మా ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు, అలాగే మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరు కూడా ఈరోజు మాకు మంచి పాలన ఇస్తా ఉన్నారు. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఏదో చరిత్రలు చెప్తాడు ఆయన, ఏది నాన్న చరిత్రలు, ఆ చరిత్రలు చెప్తాడు. చరిత్రలు వద్దు, అన్ని చరిత్రలు తెలిసిన ఆయనవి ఈరోజు వచ్చేసాడంటే చరిత్రలు తెలిసిన వాడు ఎప్పుడు కూడా విమర్శించడు. విమర్శించావు, ఎలా విమర్శిస్తున్నావు అంటే ఒక మహిళలను చూడటం, మహిళలు ప్రతి ఒక్కరు కూడా మహిళలే, నీ ఇంట్లో మహిళలే, మా ఇంట్లో మహిళలే, ఇలాంటి వాళ్ళని కూడా నువ్వు విమర్శిస్తున్నావు అంటే ఎలాగన్నా. అదే అనిల్ కుమార్ కూడా ఇలానే ఉన్నాడు. ఆయన ఏమో ఇదిగా అన్నట్టు, ఆయన ఏదో పెద్ద ఏం తెలియనట్టు, వీళ్ళెవరు ఎక్కడికి ఎవరికాడికి పోనట్టు, వీళ్ళు ఏం చేయనట్టు. అంటే ఇన్ని సంవత్సరాలు మీరు చేసిందంతా కూడా ఏ రోజున కనీసం ఈ రోజుకి ఒక్క మాట అన్న ఉంటుందా? లేదు కదా. అలాంటిది మీరు చేసిన అవినీతులు చాలా ఉన్నాయి. మా గ్రామం వరకే మేము చెప్తున్నాం అవినీతులు, కానీ పక్క గ్రామాలు కూడా ఇదే నా విధానంతోనే తీసుకొని కూడా వాళ్ళు కూడా చెప్పాలని నేను అంటున్నా. ఒకటే, మా ఎమ్మెల్యే గారు ఏ గ్రామంలో ఏ నాయకులైనా సరే నా నియోజకవర్గంలో ఎక్కడ కూడా అవినీతి జరగకూడదు, అవినీతి జరిగితే మాత్రం నాయకులైన కూడా క్షమించను అని ఆమె మాకు వార్నింగ్ ఇచ్చింది. అంత పద్ధతిగా మమ్మల్ని నడుపుకుంటా పోయే క్షణంలో నువ్వు గెలుక్కున్నావు ఆమెని. అంటే మీరు ఒక ప్రశాంతంగా ఈరోజు వైఎస్ఆర్ వాళ్ళు నిద్రపోతున్నారంటే ఆ మహాతల్లి పుణ్యమే, మా ఎమ్మెల్యే గారి పుణ్యమే ఈరోజు నిద్రపోతున్నారంటే. లేకుంటే ఎలా ఉండేదో, మీరు చేసిన కంటే కూడా ఎలా ఉండేదో అలా చూసిండేవాళ్ళు. కానీ మా ఎమ్మెల్యే గారు ఆ పద్ధతి నేర్పలేదు, మా ప్రభాకర్ రెడ్డి గారు అలాంటి పద్ధతి నేర్పలేదు. నేను చెప్తున్నా ప్రూఫులతో కూడా, మా జొన్నవాడి విషయం వరకే నేను చెప్తున్నా, మిగతా మాకు తెలియదు. నీ ప్రూఫులతో కూడా మీరు చేసిన అవినీతి ఇదిగో చిట్టా చాలా ఉంది నా దగ్గర, ప్రూఫులతో కూడా ఇస్తాను నేను. ఈ ప్రూఫులు కూడా ఫస్ట్ చెప్తున్నా, ఇసుకరిచ్చి 410 18 16 ఎకరాలు ఉన్నది. 410 ఎకరాల్లో కూడా లీజుకి ఇచ్చున్నారు. ఇది 410 ఎకరాలు ఒక అతనికి లీజుకి ఇస్తున్నారు. లీజు ఎవరికి ఇస్తున్నారో కూడా నా దగ్గర ఉన్నాయి ప్రూఫ్లు. 410 ఎకరాలు లీజుకి ఇస్తున్నారు, లీజుకి ఇచ్చి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. అలాంటిది కూడా నా దగ్గరే ఉన్నాయి ప్రూఫ్లు. ఈరోజు అలా జరిగేది. ఈరోజు 410 ఎకరాలు ఎన్ని వందల ఎకరాలు ఎత్తేసారు మీరు, ఎన్ని వందల ఎకరాలు ఇసుక ఎత్తేసారు మీరు. ఈరోజు నైట్ డే అండ్ నైట్ బిడ్డలు దారిని పోతున్నా కూడా క్షమించదు లేకుండా తొక్కిచ్చేయండి రా వాళ్ళని వెళ్ళిపోయే విధానం నీ పరిపాలన ఉండింది. ఈరోజు ఉందా? ఈ రోజు ఉందా? మా చంద్రబాబు నాయుడు చేసే ఈ పనులు ఉన్నాయా? ఎక్కడన్నా ఉన్నాయా? లేవు కదా. అలాగనే ఎన్ని కోట్లు సంపాదించుంటారు మీరు, మీ నాయకులు మీరు ఎన్ని పర్సంటేజ్ తీసుకుంటారు? ఆమె ఒక్క పర్సంటేజే చెప్పింది ఏదో తెలియక. మా లాంటి వాళ్ళు అడిగితే 100% చెప్తాం మేము. నా గ్రామం గురించే చెప్తున్నా. నెక్స్ట్ గ్రావెలు అయితే ఎంత ఎత్తారు మీరు? గ్రావెల్ వచ్చేస్తానంటే 97 సర్వే నెంబర్లో 88 రకాల గ్రావెల్ ఉంది. ఆ 88 గ్రావెలు ఈరోజు వచ్చి ఒక్కసారి విజువల్స్ కానీ తీసుకుంటే మీకు తెలుస్తుంది ఎన్ని కోట్ల గ్రావెలు ఎత్తేసారు.
88 ఎకరాలు.
గ్రావెలు ఎత్తేసి అయిపోయిన తర్వాత వైఎస్ఆర్ కాలనీ అని ఒకటి పెట్టారు ఆడ.
ఆ వైఎస్ఆర్ కాలనీ కింద వచ్చేసంటే గ్రావెల్ ఎత్తేటప్పుడే లెవెల్గా ఎత్తేసుకుంటూ వెళ్ళిపోయారు, అది కోర్టుకి వెళ్ళిపోయింది. ఈ లెవెల్ చేసిన దాంట్లో వైఎస్ఆర్ అనేది ఒక ఇల్లు కట్టారు. ఆడ ఇల్లులు కట్టిన దానికి ఎన్ఆర్జీఎస్లో లెవెలింగ్ కింద 22 లక్షలు ఒకటి. ఇదిగో చూడండి ఒకసారి, దీంట్లో కూడా మీ విలేకరులందరికీ కూడా ఇస్తానండి, మీడియా వాళ్ళందరికీ కూడాను. ఈ గ్రావెల్ 22 లక్షలు ఎక్కడ లెవెల్ చేస్తున్నారు, ఇంకోటి ఎక్కడ లెవెల్ చేస్తున్నారు, 3 సార్లు మీరు డ్రా చేసి లెవెల్ చేస్తున్నారు. అంటే ఒక లెవెల్కి ఎత్తుకోపోయేదాన్ని కూడా అది కూడా మోసమేనా? అది కూడా మోసమే కదా. ఈరోజు కాలనీలు ఏమన్నా కరెక్ట్గా ఉన్నాయా? ఎవరన్నా ఉండారా? మీరు కట్టిన కాలనీలో బినామీలు లేకుండా ఎవరన్నా ఉన్నాడా? ఎవరు లేడు. కానీ ఇది చెప్తున్నా, మా ఊరి సంగతే మేము చెప్తున్నాం. ఇది ఒకటి అయిపోయింది ఆడికి. నెక్స్ట్ జొన్నవాడ దేవస్థానం భూములు ఈరోజు డీసీబీ రిజిస్టరు ఏ ఈవో ఉన్నాడో ఏ టైంలో ఉన్నాడో నీ టైంలోనే పోయింది. నువ్వు చేసావో లేకుంటే నీ వాళ్ళు చేశారో, నీ ఈవోలు చేశారో, నీ నాయకులు చేశారో, నీ చైర్మన్లు చేశారో తెలియదు నాకు ఈరోజు. కానీ ఆ డీసీబీ రిజిస్టర్ సెక్షన్ 25 ఎక్కడుంది ఎతకండి. 2000 ఎకరాలు ఉన్నప్పుడు అప్పట్లో సుబ్రహ్మణ్యం నాకు చూపించేవాడు. మేమిద్దరం చాలా బాగుండేవాళ్ళం. ఎన్నోసార్లు చెప్పుంటా వీడియోలు కూడా. ఈ విధంగా ఉండే దేవస్థానం ఆస్తులు కాపాడండి అని చెప్తా వచ్చాం. ఆ దేవస్థానం ఆస్తులు 2000 ఎకరాలు ఉంటే ఈ రోజు వచ్చి 1300 ఎకరాలు, 1350 ఎకరాలు ఉంది ఈరోజు. ఈరోజు డీసీబీ రిజిస్టర్ ప్రకారం 1350 ఎకరాలు ఉంది. ఎక్కడ పోయింది 650 ఎకరాలు అడిగిపోయింది? చైర్మన్లు వచ్చేసంటే నీ చైర్మన్లు, నువ్వు పెట్టుకున్న చైర్మన్లయా, నువ్వు పెట్టుకున్న చైర్మన్లు ఎక్కడ పొలాలను రిజిస్ట్రేషన్ చేసుకుంటారో తెలుసా నీకు? తెలీదా? నీకు అన్నీ తెలుసు. అంటే దేవస్థానం ఆస్తులు కూడా నూకేస్తుంది, నీకు మొత్తం తెలుసు అన్నీ. అవి అవినీతి కాదు అదే. మా ప్రశాంత్ రెడ్డి ఒక్కటే కనిపించిందా? ఆదిపరాశక్తి అనుకున్నామేమో ప్రశాంత్ రెడ్డి. ఈరోజు నేను చిట్టా అంతా చెప్తున్నా. ఈరోజు ఇక్కడ చాలా ఉంది. ఇంకా భూములు అయిపోయినాయి. భూముల కాడి నుంచి నేరుగా వచ్చి ఈరోజు 1350 ఎకరాలు ఉంది. మిగతా 650 ఎకరాలు ఉంటుందో రా, ఎన్క్వైరీ రా, ఎదురుగ్గా రా. అమ్మవారు కామాక్షమ్మ ముందు పెన్నా నదిలో మునగదాం. ఎవరు తప్పు చేశారో ఇక్కడ రుజువుతో నేను చూపిస్తా. ఇక్కడ ఇది నేను చెప్పే విధానం కూడా చెప్తున్నా. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, నెక్స్ట్ అయిపోయింది ప్రతిదీ కూడా వేలంపాట్ల కాడి నుంచి, తర్వాత వచ్చేస్తాయంటే అక్కడ జరిగే ఉద్యోగ నియామకాల గురించి, తర్వాత వచ్చి అన్నదాన విషయాల గురించి, ఎండోమెంట్ డిపార్ట్మెంట్లు కాకుండా స్పెసిఫిక్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్లు 3 ఉన్నాయి మీకు. ఒకటి బాబురావు సత్రం, ఒకటి వచ్చి నందిసేవ, ఒకటి అన్నదానం. ఈ డిపార్ట్మెంట్లో ఎవరెవరు ఎంత తిన్నారో ఒక్కోడు సీనియర్ అసిస్టెంట్ ఉన్నవాడు కూడా ఎక్కడికో వెళ్ళిపోయాడు. వాళ్ళంతా మీ వాళ్ళు కదా. ఎందుకు రాగానే మా ప్రశాంత్ రెడ్డి ఒక దేవస్థానం మీద 5 మందిని అవినీతి జరగటంతో ఎంక్వైరీ చేయించి 5 మందిని ఈ వాళ్ళని సస్పెండ్ చేయించింది. అది చేయాల్సింది. నీ చరిత్ర అన్న చరిత్రలో ఎప్పుడు చేస్తుంటావు చెప్పు? ఇలాంటి పనులు ఎప్పుడన్నా చేస్తుంటావా? టెంపుల్లో ఈరోజు వచ్చేసంటే పవిత్రంగా ఉండే టెంపుల్ని వచ్చే అన్ని క్రాంతం చేసావు. ఎవరెవరు ఇన్ని భూములు వచ్చేసంటే నీ విధానంలోనే జరుగుంటాయి అన్నీ, ప్రతి ఒక్కటి జరుగుంటాయి నీ విధానంలో. ఈ విధానంలో జరిగినట్టు అన్ని కూడా అవినీతి అంతా కూడా మంచి ఎంక్వైరీ చేస్తే ఇప్పుడు ముందుకొచ్చి నేను చెప్పేదాన్ని కూడా సిద్ధమని చెప్పుకోండి నేను చెప్తున్నా నేను.